Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే సింగరేణిలో ఉద్యోగాలకైతే దరఖాస్తుల ఆహ్వానం అన్నమాట. మనకు మరి ఏం ఉద్యోగాలు, మరి ఏంటి application ఏంటి, మరి స్టార్టింగ్ డేట్ ఏంటి, లాస్ట్ డేట్ ఏంటి, దాని క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. షార్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity. singareni గురించి మీకు ఆల్రెడీ తెలుసు, singareni కంపెనీ గురించి. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఆధీనంలో నడుస్తూ ఉంటుంది. సో దీనిలో అయితే జాబ్స్ ఉన్నాయి, చూద్దాం మరి అవి ఏంటి ఏంటి, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్స్ కానీ, ఏమైనా కాంటాక్ట్ అడ్రస్ కానీ, మన డీటెయిల్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా అక్కడి నుంచి మీరు తీసుకొని ఫర్దర్గా మూవ్ అవ్వండి. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఏవైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు సింగరేణిలో అయితే పలు ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అందులో మనకు వచ్చేసి మరి ఆమె ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి, మరి ఏ విధంగా application చేసుకోవాలి, ఈ సంస్థ అయితే మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. చూసుకుంటే మనకి ఇందులో singareni ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మనకి ఇది ఎక్కడ ఉందో తెలుసు కదా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కాలనీస్ అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇంటర్నల్ అభ్యర్థులతో Excutivecader పోస్టులకు భర్తీ చేయనున్నట్లుగా singareni కాలరీస్ లిమిటెడ్ అనేది ప్రకటించింది. ఇంటర్నల్ అంటే ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా కొందరు, వాళ్ళతోటి అయితే Excutivecader అయితే పోస్టులు అయితే ఏమంటారు వాటిని వారితోటే భర్తీ చేయాలని చెప్పేసి ఈ యొక్క singareni కాలరీస్ అనేది లిమిటెడ్ ప్రకటించింది అనమాట. అయితే ఈ నెల మనకు మరి ఎప్పటి వరకు application చేసుకోవాలి వీళ్ళు, మన లాస్ట్ డేట్ ఏంటి, ఈ పోస్టులు ఏంటి ఏంటి, మరి ఎవరు ఎలిజిబుల్ అనేది ఇప్పుడు చెప్తాను నేను, డీటెయిల్గా చూద్దాం. మరి చూసుకుంటే మనకి ఇది ఇక్కడ మనకు మెయిన్గా చూసుకుంటే మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. అవి చూసుకుంటే కొన్ని ఇంటర్నల్ అంటే ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళతో ఫిల్ చేస్తున్నారు. ఇందులో వచ్చేసి A2 గ్రేడ్లో అసిస్టెంట్ ఇంజనీర్ EOMO అంటారు కదా, పోస్టులను అయితే దాదాపు మనకు 23 పోస్టులు ఉన్నాయి. వీరికి వచ్చేసి మనకు బేసిక్ శాలరీ ఎంత ఉందంటే దాదాపు 50,000గా బేసిక్ శాలరీ వీళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్, ఇందులో వచ్చేసి మనకు 4 ఉద్యోగాలు ఉన్నాయి. ఓకేనా. ఈ గ్రేడ్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ EO and MO అంటారు ఈ పోస్టులు అనమాట. నెక్స్ట్ చూసుకుంటే 33 సివిల్ ఉన్నాయి. నెక్స్ట్ 6 జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ ఉన్నాయి. నెక్స్ట్ ఆఫీసర్ పోస్టులు 16. మొత్తం ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. దాదాపుగా చూసుకుంటే మనకు 23 ఇంజనీరింగ్ గ్రేడ్లో ఉన్నాయి. మనకు అసిస్టెంట్ ఇంజనీర్ ఒక 4 ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్లో వచ్చేసి దాదాపు 30 ఉన్నాయి. సివిల్లో ఒక 6 ఉన్నాయి. అండ్ జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్లో వచ్చేసి మనకు 16 ఉన్నాయి. మొత్తంగా వీళ్ళైతే ఈ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. బట్ మరి పైన ఇచ్చినటువంటి ఈ పోస్టులు అన్నిటికి కూడా మనకు ఇంటర్నల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆల్రెడీ ఆ యొక్క సింగరేణిలో వర్క్ చేస్తున్న వాళ్ళకైతే application చేసుకోమని చెప్పేసి చెప్తున్నారు. Application డేట్ స్టార్ట్ డేట్ వచ్చేసి మనకు 10/11/2025 నుంచి మనకు మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది application చేసుకోవడానికి, గుర్తుపెట్టుకోండి. ఇది చివరి తేదీ వచ్చేసి మనకు నవంబర్ 24, 2025గా నిర్ణయించడం అయితే జరిగింది. ఓకేనా? వీటికి సంబంధించి ఇంటర్నల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పైన చెప్పినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో జాబ్స్ ఉన్నాయి కదా, వాటికి మీకు తగ్గట్టుగా క్వాలిఫికేషన్ ఉంటే కంపల్సరీ application చేసుకోండి. నవంబర్ 10 నుంచి స్టార్ట్ అయింది, నవంబర్ 24 లాస్ట్ డేట్ application చేయడానికి, గుర్తుపెట్టుకోండి. సో అయితే ఈ యొక్క application హార్డ్ కాపీలను కూడా సంబంధిత యూనిట్ లెవెల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇది ఆన్లైన్ application చేసినప్పటికి కూడా ఈ యొక్క హార్డ్ కాపీస్ ఉంటాయి కదా, వాటికి అన్నిటికీ జత చేసి సంబంధిత విభాగంలో అయితే వీళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇందుకోసం నవంబర్ 26వ తేదీ వరకు అయితే అవకాశం ఇవ్వాల్సి ఇచ్చారు. అయితే మనకు ఆన్లైన్ సబ్మిషన్ చేసిన తర్వాత హార్డ్ కాపీస్ ఉంటాయి కదా, హార్డ్ కాపీస్ ఇవ్వడానికి 2 డేస్ టైం ఇచ్చారు. నవంబర్ 26 వరకు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, మీకు సంబంధించిన యూనిట్ ఏదైతే ఉందో అక్కడ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క హార్డ్ కాపీస్ను కూడా మీ యొక్క జిఎం ఆఫీస్కు application హార్డ్ కాపీస్తో పాటుగా అసెస్మెంట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మీ యొక్క హార్డ్ కాపీస్తో పాటు మీ జిఎం ఆఫీస్లో అసెస్మెంట్ రిపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. నవంబర్ 28వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అప్పచెప్పాలి. ఈ అసెస్మెంట్ హార్డ్ కాపీతో పాటు అసెస్మెంట్ ఎప్పుడు ఇవ్వాలంటే నవంబర్ 28 లోపు ఇవ్వాలి. నవంబర్ 26 లోపేమో మీ హార్డ్ కాపీ సబ్మిట్ చేయాలి. హార్డ్ కాపీస్తో పాటుగా ఈ యొక్క అసెస్మెంట్ రిపోర్ట్ కాపీ ఉంటుంది కదా, రెండు కలిపి నవంబర్ 28 లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అప్లికేషన్స్తో పాటుగా 28 5 గంటల వరకు, అంటే నవంబర్ 28 5 గంటల వరకు గుర్తుపెట్టుకోండి. ఇక application కార్పొరేట్ ఆఫీస్లో ఇవ్వాల్సింది తేదీని నవంబర్ 30గా నిర్ణయించారు. ఇక్కడ మూడు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మనం చేసినటువంటి application వచ్చేసి నవంబర్ 30 తేదీలోగా మీ యొక్క application కార్పొరేట్ ఆఫీస్లో వేయాలి. నవంబర్ 26 వరకు అయితేనేమో మీ యొక్క application హార్డ్ కాపీని సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మీ యొక్క అసెస్మెంట్ రిపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి నవంబర్ 28 లోపు సబ్మిట్ చేయాలి. మనకు డిఫరెంట్ డిఫరెంట్ డేట్లు ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. application చేయడానికి 24, application అయిపోయినాక హార్డ్ కాపీ ఇవ్వడానికి 26, హార్డ్ కాపీతో పాటు అసెస్మెంట్ సబ్మిట్ చేయడానికి 28, అదేవిధంగా application కార్పొరేట్ ఆఫీస్లో ఇవ్వడానికి నవంబర్ 20. సో ఈ డేట్లలో మీరు కంపల్సరీగా ఈ యొక్క హార్డ్ కాపీస్తో పాటు సర్టిఫికేట్స్ అవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే గనుల విభాగాల అధిపతులు అప్లికేషన్లను సరిగా పరిశీలించాలని చెప్పేసి నోటిఫికేషన్. అంటే వచ్చినటువంటి application స్క్రూటినీ క్లియర్గా చేయాలి, ఎలాంటి తప్పిదాలు లేకుండా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా స్క్రూటినీ చేయాలి, చెక్ చేయాలి అని చెప్పేసి ఒక నోటిఫికేషన్లో మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే అక్కడ స్క్రూటినీ కరెక్ట్గా చేయకపోతే application మళ్ళీ మధ్యలో తర్వాత వచ్చి లాస్ట్కి వచ్చేవరకు తిరస్కారకు గురైతే మళ్ళీ అభ్యర్థికి, క్యాండిడేట్కి నష్టమవుతుంది. కాబట్టి స్టార్టింగ్లోనే వాటిని క్లియర్గా, క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి ఆ నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. దీనిలో మెయిన్గా ఏంటంటే ఆల్రెడీ ఇంటర్నల్ అంటే ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు కాబట్టి వారికి సంబంధించి ఏమేమి చెక్ చేయాలంటే సర్వీస్కి సంబంధించినటువంటి అధిక వివరాలు ఉంటాయి. ఒకటి విద్యార్హత, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్, వాళ్ళ యొక్క అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ వంటివి ఉంటాయి కదా, వీటిని అయితే కరెక్ట్గా చూడాలి. ఎందుకంటే వీటిని బేస్ చేసుకుని వాళ్ళకు ముందుగా మనకు ప్రమోషన్ కానీ లేకపోతే వాళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే సర్వీస్ వన్ డే బిఫోర్ join అయినా సర్వీస్ వేరే ఉంటుంది. అందుకే అలాంటివి ప్లస్ ఎక్స్పీరియన్స్ ప్లస్ వీటి యొక్క క్వాలిఫికేషన్, ఈ మూడు ఇంపార్టెంట్ కాబట్టి వీటిని క్లియర్గా, క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి ఆ నోటిఫికేషన్లో వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే అభ్యర్థుల అసెస్మెంట్ రిపోర్ట్ను అన్ని విభాగాల అధిపతులు సీల్డ్ కవర్లో application తో జత చేసి పంపాలని తెలిపారు. అయితే అభ్యర్థుల అసెస్మెంట్ రిపోర్ట్ ఉంటుంది కదా, దీన్ని సీల్డ్ కవర్ అంటే ఓపెన్ చేయకుండా ప్యాక్ చేసి మన యొక్క వీళ్ళ application ఉంటుంది కదా, application తో జత చేసి పంపాలని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే అది ఓపెన్ చేసి ఎవరు చూడకూడదు అన్నమాట. application తో పాటు జత చేసి పంపాలి. మీ అసెస్మెంట్ రిపోర్ట్ కాపీ ఏదైతే ఉంటుందో దాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఇంటర్నల్ అభ్యర్థులకు వయసు పరిమితి లేదని నోటిఫికేషన్లో తెలిపారు. అంటే వీళ్ళకి ఎలాంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ లేవు, అందరూ application చేసుకోవచ్చు. ఎవరైతే అలా వర్క్ చేస్తున్న వాళ్ళు క్వాలిఫికేషన్ ఉండి ఈ యొక్క జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు application చేయండి. ఓకేనా? ఏజ్ లిమిట్ అయితే ఏం లేదంట మీకు. చివరి తేదీ దాటిన తర్వాత application వస్తే రిజెక్ట్ అవుతుందని వెల్లడించారు. సో గుర్తుపెట్టుకోండి, నవంబర్ 24 application చేయడానికి ఆ డేట్ దాటితే application స్వీకరించరు. ఆ తర్వాత మీకు హార్డ్ కాపీస్ కానీ, మన యొక్క అసెస్మెంట్ రిపోర్ట్ కాపీస్ కానీ, లేకపోతే application కాపీ డిఫరెంట్ డిఫరెంట్ డేట్లలో మీ యొక్క అధిపతుల కంటే మీ యొక్క ఆఫీసులలో అయితే మీరు ఇవ్వాలి డైరెక్ట్గా వెళ్ళి. బట్ మీరు application చేయడానికి 24th November last date గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత వస్తే మాత్రం ఏ ఒక్క application కూడా కన్సిడర్ చేయరాదు, గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ application హార్డ్ కాపీని సంబంధిత పత్రాలు జత చేసి వెంటనే సబ్మిట్ చేయాలని చెప్పేసి తెలిపారు. అభ్యర్థుల తర్వాత రాత పరీక్షకు హాజరు కావాలని నోటిఫికేషన్. సో మీకు కంపల్సరీ హార్డ్ కాపీని అయితే చెప్పాను కదా, నవంబర్ 26న సబ్మిట్ చేయాలి. నవంబర్ 28న హార్డ్ కాపీస్తో పాటు మీ యొక్క అసెస్మెంట్ ఉందిగా రిపోర్ట్, అది కూడా సబ్మిట్ చేయాలి. తర్వాత నవంబర్ 30కి వచ్చేసి మీ యొక్క application కార్పొరేట్ ఆఫీస్లో ఇవ్వాలి. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ అర్హత గల అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి గనులు అన్ని విభాగాల అధిపతులు కూడా విస్తృత ప్రచారం కూడా చేస్తారు, నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. సో దీన్ని అయితే ఉపయోగించుకోండి. ఎవరైతే ఆల్రెడీ సింగరేణిలో వర్క్ చేస్తున్న వాళ్ళు, ఇంటర్నల్గా ఉన్న వాళ్ళకు క్వాలిఫికేషన్స్ ఉండి ఈ యొక్క దీనికి ఎలిజిబిలిటీ ఉంటే పక్కా application అయితే చేయండి, don't miss అనమాట. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని నుంచి మీరు application చేసుకోండి. application చేసిన తర్వాత ఒక హార్డ్ కాపీ తీసి పెట్టుకొని సంబంధిత డేట్లలో మీరు ఆ ఆఫీస్లలో సబ్మిట్ చేయండి. ఓకేనా? ఇదన్నమాట మనకు singareni నుంచి వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్. సో మంచి opportunity, మంచి జాబ్స్ ఉన్నాయి. దాదాపు మనకు 23, ఒక 4, 30, 33, దాదాపు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఇంటర్నల్ అభ్యర్థులకు బెస్ట్ opportunity అనమాట. ఎందుకంటే బయట వాళ్ళు application చేయడానికి ఛాన్సెస్ లేదు. ఓన్లీ ఇంటర్నల్ వాళ్ళతోటే, క్యాడర్ తోటి ఫిల్ చేస్తున్నారు కాబట్టి. సో మంచి opportunity. క్వాలిఫికేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా application చేసుకోండి, ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech0508.